ముందుగా మరి మన pmc ఛానల్ వారికి, మరి అలానే ఇక్కడికి వచ్చేసినటువంటి మహతి ఆడిటోరియంకి వచ్చినటువంటి జాన జాన ఆత్మ బంధువులందరికీ కూడా మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఖమ్మం జిల్లా భద్రాచలం కొత్తగూడెం మండలం ఏనుకూరు నుండి నేను రావడం జరుగుతున్నదండి. ఇక్కడ ప్రతి కార్యక్రమంలో కూడా ఈ జాన మహాయజ్ఞానికి ఎక్కడ జరిగినా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఎంతో విరివిగా పాల్గొంటూ ఉంటామండి. మరి ఇక్కడ మనకి ఆ అన్నదాన కార్యక్రమం కానీ, మరి అలానే ఈ యొక్క ఉదయం పూట టిఫిన్ కానీ ఎంతో చక్కగా మనకి మనకి వాళ్ళు అందిస్తూ ఉన్నారు. మరి అన్నాన్ని ఎవరు కూడా పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అందరూ కూడా ఈ అన్నాన్ని చక్కగా స్వీకరించి వేస్ట్ చేయకుండా చక్కగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మరి అలానే ఈ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా మహతి ఆడిటోరియంలో జరుగుతూ ఉన్నది. మరి ప్రతి ప్రపంచ శాంతి కోసం ఈ యొక్క కార్యక్రమం మహాయజ్ఞం జాన మహాయజ్ఞం జరుగుతూ ఉన్నది. కావున అందరూ కూడా ఈ జాన మహాయజ్ఞంలో పాల్గొని అందరూ ప్రపంచ శాంతికై ధ్యానం చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ pmc ఛానల్ వారికి మరి ఇక్కడ అంగరంగ వైభవంగా ఎంతో భోజన కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. అందులో మనకి ఇక్కడ భోజనం ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ జరిగినటువంటి భోజన కార్యక్రమాలు మరి ఎక్కడ జరిగినటువంటి ధ్యాన కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున జానులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటారని మనవి.